సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండల హెడ్ క్వార్టర్లో అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని రాష్ట్రీయ ఏకతా దివాస్ ఉదయం ఏడు గంటలకు చిరాగ్పల్లి ఎస్ఐ కె రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ బృందం వారు స్థానిక ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, విద్యార్థులు కమాన్ నుండి డాక్టర్ బాబాసాహెబ్ భీమ్రావు అంబేద్కర్ విగ్రహం వరకు రన్ ఫర్ యూనిట్ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా చిరాగ్పల్లి ఎస్ఐ కె రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ సామాజిక ఐక్యతకు ప్రాధాన్యతను తెలియజేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ హోంశాఖ మంత్రిగాను భారత ఉప ప్రధానమంత్రిగాను బాధ్యతలు నిర్వహించారు. భారతదేశపు ఉక్కు మనిషిగా పేరుగాంచిన సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారత ప్రభుత్వం భారతరత్న బిరుదు ఇవ్వడం జరిగిందని Chiragpalli sub inspector of police K Rajender Reddy తెలియజేయడం జరిగింది.
Good morning to all. Morning sir. వినిపిస్తుంది అందరికి? అసలు ఈ రోజు మనం దేనికోసం ఈ ర్యాలీ చేస్తున్నాం ఐడియా ఉందా? మన సర్దార్ వల్లభాయ్ పటేల్ తెలుసా అందరికి? తెలుసు సార్. అతని యొక్క నూట యాభై జయంతి సందర్భంగా యాక్చువల్గా స్వతంత్రం వచ్చిన తర్వాత ఐదు వందల నలభై రాజ్యాల వరకు వాళ్ళు మాకు మేమే పాలించుకుంటామని ఇండియాలో ఎవరు కలవలేరు. కలవనందుకు అతని అందరిపైన యుద్ధం చేసి ప్రతి ఒక్క రాజ్యాన్ని ఇండియాలో కలుపుకున్నాడు. అది మన హైదరాబాద్ రాజ్యం కూడా ఉంది. మన హైదరాబాద్ నిజాం కూడా నేను సపరేట్ పాలించుకుంటా, నేను ఇండియాలో కలవని కూడా చెప్పిండు. ఆపరేషన్ పోలో అనే ఒక యుద్ధం చేసి హైదరాబాద్ రాజ్యం కూడా ఇండియాలో కల్పించిండు. అందుకే అతన్ని ఉక్కు మనిషి అంటారు. ఐరన్ ఉక్కు మనిషి, ఐరన్ man man of India. అతనికి గుర్తుగా ఈరోజు నూట యాభై అతని జన్మదిన సందర్భంగా మనం అందరము అంటే కులము మతము ఇండియాలో దేశం అనేది అందరికి సంబంధించింది. మనం ఇంటర్నల్ గా కులాలు రకరకాలు ఉన్నా కూడా దేశం కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. దేశానికి ఎలాంటి నష్టం వచ్చినా ఎలాంటి యుద్ధాలు వచ్చినా కూడా ప్రతి వ్యక్తి సైనికుడై పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు అందరం యూనిటీగా యూనిటీగా ఉండాలనే ఉద్దేశంతో రన్ ఫర్ యూనిట్ అనే ఒక ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దాని గురించి ఈరోజు మన మండలంలో అన్ని విలేజ్లకు సంబంధించిన వాళ్ళు వచ్చిండ్రు. దీని ప్రకారం మనం ఒక ఒక కిలోమీటర్ అట్లా రన్నింగ్ చేసి వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ క్లోజ్ చేద్దాము. కొందరు ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా కొంచెం స్లోగా రండి, మామూలుగా రన్నింగ్ చేసి వద్దాం. ఓకేనా? అందరికి ఓకేనా? రెడీ.
బాగుంటే అంతకు మించిన సంపద మనకు వేరే ఏముండదు. అందుకే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. హెల్త్ is wealth, ఆరోగ్యమే సంపద. కాబట్టి ఫస్ట్ మనం ఆరోగ్యం ఉంటే ఏదైనా చేయగలుగుతాం. మన ఆరోగ్యమే సరిగా లేకుండా ఎప్పుడు షుగర్లు, ఇప్పుడు థర్టీ దాటినాయంటే షుగర్స్ వస్తున్నాయి, బీపీలు వస్తున్నాయి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకే హార్ట్ వచ్చి నిద్రలో చనిపోయే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మనం తినే రకరకాల food, oil food, junk food తింటున్నారు, ఫాస్ట్ ఫుడ్ అని తింటున్నారు. కాబట్టి ఇలాంటి వల్ల మన ఆరోగ్యం చెడిపోతుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఏం తిన్నా రోజు వన్ అవర్ మన ఆరోగ్యం కోసం కష్టపడితే మన హెల్త్ బాగుంటుంది. అండ్ మన హెల్త్ బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది. కుటుంబంలో మనం ఒక్కరం ఏదన్నా ఇబ్బంది వస్తే కుటుంబం అంతా ఇబ్బందిగా ఉంటుంది. అర్థమైందా? కుటుంబానికి పెద్ద అనేటోడు యాక్టివ్గా ఉంటే మన పిల్లలు కానీ మన ఉంటారు. మనం పొద్దున్న లేచి తాగుకుంటా తిరగడం, ఆ ఏం పని చేయకుండా గుట్కాలు తినుకుంటా, గుట్కా కల్చర్ బాగుంది మన దగ్గర. పొద్దున్న లేచి ఎవరిని ఆపినా నోట్ల గుట్కానే ఉంటుంది. వెహికల్ చెకింగ్లో ఎవరిని ఆపినా గుట్కానే ఉంటుంది. ఈ కర్ణాటక కల్చర్ మన దగ్గర బాగుంది. కాబట్టి హెల్త్ మీద బాగా అందరూ కాన్షియస్గా ఉండండి. అండ్ మిగతా సమయంలో ఎలా ఉన్నా కానీ దేశానికి వరకు వచ్చే వరకు ప్రతి ఒక్కరు ఒక జవాన్గా ఎలాంటి కుల మతాలు లేకుండా పోరాడాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను. ఇట్టి సమావేశానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు మనం ముందు ముందు మంచి చేసి అందరిలో ఏకత్వం, అందరం ఒకటే అనే బ్లడ్ ఒకటేగా అందరిది. ఎవరైనా సడమైన ఏదైనా అవకాశం వస్తే ఈ బ్లడ్ ఈ క్యాస్ట్లో బ్లడ్ నేను తీసుకోమనలేరు కదా. మన అవసరాన్ని బట్టి అప్పుడు పురాతన కాలంలో వాళ్ళు చేసే పనిని బట్టి కులాలు మతాలు ఏర్పడ్డాయి. కానీ ఎవరు పుట్టుకతో ఓ కులంతో పుట్టం. కాబట్టి మనమందరం ఒక్కటే. ఇప్పుడు నేను పోలీసు ఉన్నా కాబట్టి మన పోలీస్ కులం. ఈ విధంగా కులాలు ఏర్పడ్డాయి. అంతేగాని ఎవరు పుట్టుకతో కులంతో పుట్టలేరు. ఎవరు ఏ పనిలో ప్రావీణ్యత ఉంటే ఆ పేరు పెట్టింది ఆ కులం అని పెట్టారు. కాబట్టి అందరు కలిసికట్టుగా ఉండి అందరి కోసం, మన కోసం, మన దేశం కోసం పనిచేయాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Okay, thank you.